హాయ్ అండి, welcome back to my channel. మామిడికాయలతో ఒక మంచి టిప్ చెప్తాను రండి. పుల్లని మామిడికాయలు తీసుకోండి, ఎందుకంటే కూరలో వేసుకుంటాం కదా, కూరలో కూడా వేసుకోవచ్చు, పప్పులో కూడా వేసుకోవచ్చు. పుల్లని మామిడికాయలు తీసుకుని వాటిని శుభ్రంగా కడిగి పై చెక్కు తీసేసి చక్కగా పల్చగా కోసుకోవాలండి. ఇలా పల్చగా కోసుకుంటే మనకి ఎండ ఎండబెట్టేటప్పుడు మంచిగా బాగా ఎండుతాయి. నాకు ఐదు కాయలకి అన్ని ముక్కలు వచ్చినాయండి. ఇప్పుడు ఈ ముక్కలన్నిటినీ కూడా ఎండలో పల్ ఒక పేపర్ వేసి పల్చగా ఎండబెట్టుకోవాలండి. ఈ మామిడి ముక్కలు ఎండిన తర్వాత మనం నాన్ వెజ్ కర్రీస్లో వేసుకోవచ్చు, వెజ్ కర్రీస్లో వేసుకోవచ్చు, పప్పు మామిడికాయ చేసుకోవచ్చు, మన ఇష్టం ఎన్ని విధాలుగా అన్నా. లాస్ట్కి ఆమ్చూర్ పౌడర్ కూడా చేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. ఇది వన్ ఇయర్ పాటు నిల్వ ఉంటుందండి. ఇగోండి, ఇలా పైన ఒక పల్చని క్లాత్ వేసామనుకోండి, దాని మీద డస్ట్ అది పడకుండా చక్కగా బాగా డ్రై అవుతాయండి. ఇది వన్ ఇయర్ పాటు నిల్వ ఉంచుకోవచ్చండి. ఓకేనా అండి? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.